తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే ఒకటి నుంచి గురుగ్రహ మార్పు అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మే నెలలో, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మే నెలలో గురుగ్రహం మార్పు వల్ల అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి, గురువు యొక్క బలాన్ని మనం వీక్షిస్తే మే ఒకటో తారీఖున పన్నెండు గంటల ఆరు నిమిషాలకి కృత్తికా నక్షత్ర రెండో పాదంలోకి ప్రవేశం జరుగుతుంది. గురువు దేవగురు అయిన బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల సంవత్సర కాలం పాటు గురువు సంచారం చేస్తాడు వృషభ రాశిలో.
ఉమ్.
ఇక్కడ వృషభ రాశిలో గురువు యొక్క సంచారం వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి యొక్క ఫలితాన్ని మనం చూస్తే చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం మొన్నటి వరకు మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి. చతుర్థ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల కొన్ని ఖర్చులు పెరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి.
ఉమ్.
గోచారీత్యా గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు గోచారీత్యా. అయితే ఇక్కడ చతుర్థ స్థానంలోకి గురువు ఎప్పుడైతే వెళ్ళాడో అప్పుడు కొన్ని ఖర్చులు పెరుగుతాయి, ఆర్థిక పరంగా ప్రయోజనాలు పెరుగుతాయి, చేయాల్సినవి కొంత వృధా ఖర్చులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. వృధా ఖర్చులను ఆపుకోవాలి. కానీ దాదాపు నలభై పర్సెంట్ వృధా ఖర్చులు జరుగుతాయి వీళ్ళకి.
ఉమ్.
అరవై పర్సెంట్ కొన్ని కట్టుకోవాల్సినవి కొన్ని ఉంటాయి సహజంగా మానవుడు. అలాగా మనిషి కొన్ని కట్టుకోవాల్సినవి, చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. అలానే ఇక్కడ నలభై పర్సెంట్ వృధా ఖర్చును కొంత ఆపుకోవాలి. అంటే ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి.
ఉమ్.
ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా డబ్బులు ఖర్చు కావటం, విదేశాలకు వెళ్ళే అవకాశం, ఉన్న వ్యాపారాన్ని తీసేసి నూతన వ్యాపారాన్ని పెడతారు వీళ్ళు.
ఉమ్.
అంటే ఆ వ్యాపారం బాగలేదు, సాగట్లేదని నూతన వ్యాపారాన్ని పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే కొత్తగా పెట్టుబడులు పెట్టడం, నూతనంగా వ్యాపారపరంగా ముందుకు వెళ్ళటం, వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళటం, నూతనంగా వ్యాపార రంగంలోకి అభివృద్ధి చెందే అవకాశాలు, ఇలాంటివన్నీ ఎక్కువ వస్తుంటాయి. అంటే దీనికోసం కొంత డబ్బులు ఖర్చు చేస్తారు. ఉన్న డబ్బులు గతంలో ఏదైతే డబ్బులు సాధించారో డబ్బులు ఉన్నాయో అవన్నీ ఎఫ్డీలన్నీ తీసినట్టు అర్థం.
ఉమ్.
తీసి ఏదో దానికి ఖర్చు పెడుతూ ఉంటుంటారు. అందువల్ల ఖర్చుని మితం చేసుకోండి. మితం చేసుకోవాలి. ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకు ఖర్చు పెట్టి ముందుకు వెళ్ళటం అనేది మంచిది. అంటే అనవసరమైన ప్రయోజనాలు అనవసరంగా రిస్క్ చెందకుండా ప్రతి దానిలో కూడా కొంత జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే రిస్క్ మార్గం అనేది ఉండకూడదు.
అంటే రిస్క్ మార్గం అంటే ఆరోగ్యపరంగా నేను చెప్పినట్టుగా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ముందుకు వెళ్ళటం అనేది మంచిది. అది అయితే వివాహాది శుభ కార్యక్రమాలు కూడా దగ్గరకు వచ్చినట్టు వచ్చి ఆగిపోతుంటాయి వీళ్ళకి. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అందువల్ల గురుబలం అనేది అవసరం వీళ్ళకి. దాన్ని కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ అనేవి మనం చివరిలో చెప్పుకోవచ్చు. విదేశాలకు అయితే కొన్ని మంచి పనులు కూడా జరుగుతాయి. ప్రయాణాల ద్వారా కొత్త వ్యక్తుల యొక్క నూతన పరిచయాలు, బంధువులందరూ సఖ్యతగా ఉండటం, కొంత సపోర్టుగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే ప్రజల యొక్క సపోర్టు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. డబ్బు తగ్గుతుందని అర్థం. శరీరం రుగ్మతలు ఏర్పడితే ఆ రుగ్మతలకు కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన స్థితి అనేది ఏర్పడుతుంది.
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి.
ఆరోగ్య సమస్యలు వస్తాయి. అంటే ప్రధానంగా స్థితి గతులు మారుతూ ఉంటాయి. అంటే గతులు మారుతున్నాయి అంటే ఏంటంటే జీవితంలో గ్రహబలం అనేది మారుతుంది అనుకోండి. సంవత్సరం సంవత్సర కాలం పాటు ఉంటాడు గురువు. ఈ సంవత్సర కాలం కాలం పాటు కూడా గురువుని మనం ప్రసన్నం చేసుకోవాలి. అంటే ఏది కొనాలి, ఏది కొనకూడదు, ఏది కొనాలి కొనకూడదు ఏంది, మళ్ళీ మనం ఉపయోగపడే వస్తువు ఏంటి అనేది ఆలోచన చేయాలి.
అలానే ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూడా ఏ విధంగా ఉంటుందంటే ఈ రియల్ ఎస్టేట్ కానీ
స్టాక్ మార్కెటులో పెట్టుబడి పెట్టకూడదు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టచ్చు. అంటే రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ వాటిల్లో పెట్టుబడి పెట్టచ్చు. కానీ ఏదైనా సరే వీళ్ళు పెట్టుబడి పెట్టే వ్యక్తులు ఎలా ఉండాలంటే, ఒక కిరాణా షాప్కి వెళ్తే, గ్రోసరీ స్టోర్కి వెళ్తే ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటాం, ఆయిల్ ప్యాకెట్ ఇవ్వాలి, ఎంబటే డబ్బులు తీసుకోవాలి. ఎప్పుడో డబ్బులు ఇస్తాడనేది అబద్ధం ఇక్కడ. అంటే ఇన్స్టెంట్ మనీ అంటారు. అంటే ఇన్స్టెంట్గా ఆ వస్తువు ఇస్తాం, ఇన్స్టెంట్గా డబ్బులు తీసుకోవాలి. అలాంటి వ్యాపారం మాత్రమే చేయాలి. ఏదో జరుగుతుంది, ఎప్పుడో జరుగుతుంది, ఏదో వస్తారు, ఎవడో వస్తాడు, ఎవడో చేస్తాడు అనేది అబద్ధం. అది అది ఎవడూ చేయడు. అందువల్ల వ్యాపారం పెడితే కూడా తక్కువ పెట్టుబడి అయినా సరే ఎంబటే ఆ వస్తువు కొనుగోలయ్యే శక్తి ఉందా లేదా అలాంటి వ్యాపారం మాత్రమే పెట్టాలి ఈయన యొక్క గ్రహస్థితిని బట్టి. అలానే భార్యాభర్తల మధ్యలో వివాద వివాదాలు రాకుండా కొంత భార్య అన్న భర్త అన్న సర్దుబాటుతనం అనేది అవసరం ఇక్కడ. లౌకిక విధానము సర్దుబాటు విధానంతోనే ముందుకు వెళ్ళాలి. లేకపోతే అలాంటిది వెళ్ళలేదనుకోండి, కొంత వాళ్ళకి కొంత వివాదంలో ఇరుక్కోవటం, కోర్టు కోర్టు సమస్యలు కూడా అనవసరం రిస్క్ వస్తుంది. కోర్టు సమస్యలు పెండింగ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పెండింగ్ పడతాయి కోర్టు సమస్యలు, ముందుకు వెళ్ళవు. అందువల్ల బహుజాగ్రత్తగా ఉండాలి. అలానే దుస్తులు కొనుగోలు చేయటం, అలానే గృహ ఉపకరణాలు వస్తువులు కొనుగోలు చేయటం, అలానే వ్యవసాయ భూములు కొనుగోలు చేయటం, రాజకీయ నాయకులు కొంత చికాకులు, సినిమా యాక్టర్లు కొంత చికాకులు, విద్యార్థులకు కొంత చికాకులు కలిగే అవకాశం ఉంటుంది.
ఉండే అవకాశం ఉంది.
ఈ చికాకులన్నీ పోవాలంటే భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. చికాకు ఎంతవరకు మనం చేస్తున్నాం, గురువు గారు ఇలా చెప్పారు, నాయకంటి గారు ఈ నెలలో కొంత చాలా జాగ్రత్తగా మనం ఖర్చు చేయాలి అనే పాయింట్కి రావాలి వాళ్ళు. బయాలజికల్ ప్రాసెస్ ప్రకారంగా కొంత మన చేతుల్లోనే ఉంటుంది. కొన్ని సలహాలు పాటించాలి, సలహాలు పాటించాలి. భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఓవర్కమ్ చేసి ఇవన్నీ కూడా.
మనం ఈ సంవత్సరం ఖర్చు పెట్టుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఖర్చు పెట్టుకో ఖర్చు పెట్టుకోకూడదు. ఏముంది లేని మనం ఖర్చు పెట్టుకున్నాం అనుకో డబ్బులు ఖర్చు అవుతుంటాయి. ఇళ్ళు కొనుగోలు చేసే వ్యక్తులకు కూడా వాళ్ళతో బిల్డర్స్ తోటి చాలా జాగ్రత్తగా పర్టికులర్గా లీగల్ డాక్యుమెంట్స్ చూసుకోవటం, బ్యాంక్ లోన్స్ వస్తుందా రాదా ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి. అనవసరమైన మానసికంగా ఆందోళన పెట్టుకోకూడదు, సమస్యలు కొని తెచ్చుకోకూడదు. సమస్యల్ని కొని తెచ్చుకుంటే కూడా కొంత వివాదాలు వస్తుంటాయి. అందువల్ల సమస్యల్ని కొని తెచ్చుకోకూడదు, సమస్యలు నెత్తి మీద వేసుకోవద్దు. ఏరే వాళ్ళ యొక్క సమస్యలు కూడా వీళ్ళు నెత్తి మీద వేసుకోకూడదు. డబ్బులు కూడా ఉన్న డబ్బుల్ని ఉంచుకోవాలి కానీ ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. ఉన్న డబ్బులు ట్రాన్సాక్షన్ అలా అని కొడుకో భార్యకో ట్రాన్సాక్షన్ తమ్ముడికో అని చెప్పాల. అవుటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అందువల్ల ఇలాంటి వాటిలన్నిటికి కూడా ప్రత్యేకంగా మనం ఆలోచన చేసి చాలా జాగ్రత్తగా విద్యార్థులు అధిక శ్రద్ధతో ఉండాలి. స్త్రీలకు కూడా కొంత వివాదాలు చిక్కునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే పరిహారం అంటే ఏంటంటే వీళ్ళకి
విద్యార్థులు వచ్చేటప్పుడు దక్షిణామూర్తి శ్లోకాన్ని, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, అలానే శనగలతో చేసిన వంటకాన్ని ప్రధాన అర్చకులకు ఇచ్చి, ఏదైనా గుగ్గిళ్ళు లాంటి కానీ శనగలతో చేసింది ప్రధాన అర్చకులు ఇచ్చి, ఆ ప్రధాన అర్చకుల్ని అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా బయటకు వచ్చిన ఏదైతే గుళ్ళో టెంపుల్కి వస్తారో వాళ్ళందరినీ కూడా ఇవ్వటం అనేది ప్రసాదం అనేది మంచిది. దానివల్ల కూడా వీళ్ళకి దోషం పోయే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు మటుకు దక్షిణామూర్తి శ్లోకం, స్త్రీలు వచ్చేటప్పటికల్లా లలితా సహస్రనామ పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఇవన్నీ కూడా చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.